Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. ఈ వచనం చాలా పెద్దది, అయితే కొద్ది భాగాన్ని మాత్రమే మనం చూస్తున్నాము. పన్నెండవ అధ్యాయము ఆరవ వచనంలో మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వెవ్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము అని పౌలు చెప్తున్నాడు. ఆ తర్వాత ఆ కంటిన్యూషన్లో ఏముందంటే, కనుక ప్రవచనవరమైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింతము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందము అని ఈ విధంగా మనకి ఇవ్వబడినటువంటి అనేకమైన కృపావరములను గురించి పౌలు చెప్తున్నాడు. ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మరి రోమీయులకు రాసిన పత్రిక చాలా కఠినమైనదిగా ఉంది ఉంటుంది అని చాలామంది అంటూ ఉంటారు. అర్థం కావడం చాలా కష్టమని. పౌలు తనదైన శైలిలో ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఈ లోకానికి ఏ విధంగా రక్షణ తీసుకొచ్చాడు, మనం ఎలాగ రక్షణ పొందుకున్నాము, ఏ విధంగా నిశ్చయతను పొందుకుంటాము, ఏ విధంగా మనము ఆత్మను కలిగి ఉంటాము, ఆత్మ మనకి ఏ విధంగా సహాయం చేస్తాడు అని ఇవన్నీ విషయాలు చెప్పిన తర్వాత ఆయన పన్నెండవ అధ్యాయంలో మనం ఏ విధంగా జీవించాలి, రక్షణ పొందుకున్నటువంటి మనము ఏ విధంగా జీవించాలో చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, మనము సజీవ యాగంగా మన శరీరములను దేవునికి సమర్పించుకోవాలని ఆయన చెప్తూ ఉన్నాడు. ఎలాంటిదంటే మనము ఈ లోక మర్యాదను అనుసరింపవద్దు, ఉత్తమమును అనుకూలమును పరిపూ సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగుట వలన రూపాంతరం పొందుడి అని చెప్తున్నాడు. ఇంత గొప్ప సత్యము ఇక్కడ ఇందులో ఇమిడి ఉన్నది. అంటే మనము ఎలా జీవించాలి, ఈ లోక మర్యాదను అనుసరింపవద్దు. అయితే దేవుని యొక్క చిత్తము ఎలాంటి చిత్తం అంటే అది ఉత్తమమైనది, అనుకూలమైనది, సంపూర్ణము అయినది. అలాంటి చిత్తాన్ని మనం పరీక్షించి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ చిత్తానికి అనుకూలంగా మనము జీవించాలంటే మన మనస్సు మారాలి, రూపాంతరము చెందాలి. ఆ విధంగా నూతనమై నూతన పురుషులము, నూతనమైనటువంటి వ్యక్తులముగా ఈ లోకంలో, నూతన సృష్టిగా ఈ లోకంలో జీవిస్తూ మనము దేవునికి ఒక సజీవ యాగంగా మనము జీవించాలి. మరి దేవుడు మనకు ఏ విధంగా చేసుకు చే ఏ విధంగా మనల్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాడో కూడా పౌలు చెప్తున్నాడు. ఎట్లా ఎట్లా అంటే ఒక శరీరంలో మనకు అనేక అవయములు ఉన్నాయి కదా. అయితే ఈ అవయములన్నిటికీ కూడా ఒకటే పని ఉండదు. కన్ను తన పని చేస్తుంది, చూస్తుంది. ముక్కు వాసన చూస్తుంది, అదేవిధంగా నోరు రుచిని చూస్తుంది, అదేవిధంగా మాట్లాడుతుంది, చెవులు వింటాయి. ఈ విధంగా రకరకాల పనులు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఉంది. అయితే ఈ ఒక్కొక్క ఏ ఒక్క అవయవం లేకపోయినా కూడా ఒక మనిషి సంపూర్ణుడుగా ఉండలేడు. ఏ ఒక్క అవయవము లేకపోయినా కూడా మనిషి పరిపూర్ణంగా తన యొక్క పనిని ఈ లోకంలో చేయలేడు. ఆ విధంగా కొంచెం జీవించడం కష్ట జీవించడానికి కష్టపడుతూ ఉంటాడు. అయితే అది అది కూడా ఒక తలాంతుగా వారు తీసుకొని వారు దానిని కూడా సంపూర్ణంగా వినియోగించుకొని వారు కూడా ఎంతో గొప్ప గొప్పగా వ్యక్తులుగా ఈ లోకంలో ఉంటూ ఉన్నారు. మరి మనము ఈ విధంగా వేరు వేరు అవయవాలు కలిగినటువంటి ఒక వ్యక్తి శరీరంలో ఒక ఆ అవయవములన్నీ కలిస్తే ఏ విధంగా ఒక మనిషిగా ఉన్నాడు, అదేవిధంగా మనమంతా అంటే ఇన్ని రకాల మనుషులం కలిస్తేనే క్రీస్తు శరీరంగా ఉన్నాము, అంటే సంఘంగా ఉన్నాము. కాబట్టి మనకు దేవుడు ఒక్కొక్కరికి కూడా కొన్ని కొన్ని వరాలు ఇచ్చాడు, కృపావరములు. అవి దేవుని యొక్క కృప చొప్పున మనకి ఇవ్వబడినటువంటివి. వాటిని బట్టి కూడా మనం అతిశయించవలసిన అవసరం లేదు. చాలామంది పుట్టుకతోనే చాలా గొప్ప ఆర్టిస్టులుగా ఉంటారు. ఒక పెయింటింగ్ వేసే వ్యక్తి, లేకపోతే ఒక పాటలు పాడే వ్యక్తి, లేకపోతే ఒక ఏదైనా మంచి పనితనం కలిగినటువంటి వ్యక్తి, ఈ ఇలాంటివన్నీ కూడా బై బర్త్ ఉంటాయి. అయితే పిల్లవాడు కానీ ఆ అమ్మాయి కానీ ఎదుగుతున్న కొద్దీ వాళ్ళలో అవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఒక ట్రైనింగ్ పొందే కొద్దీ ఒక్కొక్క వాటిల్లో కూడా వాళ్ళు నిష్ణాతులుగా అవుతూ ఉంటారు. మరి స్పోర్ట్స్ పీపుల్ని చూస్తున్నాము, అనేక అనేక రకాల ఆటలు ఈ లోకంలో ఉన్నాయి. వాటిల్లో ఒక్కొక్కరు ఏ విధంగా ఎక్సెల్ అవుతున్నారో మనం చూస్తున్నాం. అయితే మన మనకు ఆత్మీయంగా మనం చూసినట్లయితే మనకు రకరకాల కృపావరములు దేవుడు ఇచ్చాడు. ఎలాంటివంటే ప్రవచనము, ప్రవచన వరము, మరి పరిచర్య పరిచర్య చేసే వరము, బోధించే వరము, హెచ్చరించే వరము, మరి పంచిపెట్టే వరము, ఈ విధంగా ప్రతి కరుణించే వరము, ప్రేమ చూపించే వరము, ప్రతి దాన్ని కూడా అంటే దేవుడు ఎంత గొప్పగా చూస్తున్నాడో చూడండి. అంటే మనం అనుకుంటాము, మనము చాలా చాలా ఈజీగా తీసుకుంటాం కదా, పరిచర్యను ఈజీగా తీసుకుంటాము, హెచ్చరించే వాళ్ళ విషయంలో వాళ్ళని ఈజీగా తీసుకుంటాము, ఏదైనా పంచిపెడుతున్నారు అంటే దాని గురించి ఈజీగా తీసుకుంటాము. అంతేకాదు మనం ఏం చేస్తామంటే వాళ్ళు చేస్తున్న వాటిని మళ్ళీ విమర్శిస్తూ ఉంటాము కదా. మనకు చర్చెస్లో మనం చూస్తూ ఉంటాము, కొంతమంది మాట్లాడడానికి ముందుకు రారు, కానీ వెనక ఉండి అన్ని పనులు చేస్తారు. వాళ్ళు అన్నీ అరేంజ్ చేస్తారు, అన్నీ స సక్రమంగా అంటే ఒక క్రమ పద్ధతిలో అన్నీ చేస్తూ ఉంటారు. మరి డిన్నర్ దగ్గర, భోజనాల దగ్గర అయితేనేమి, ఆ పని అంటే అన్నీ సర్ది పెట్టడంలోనే కానీ వడ్డించే విషయంలో కానీ ఎంతో నిపుణత కలిగి ఉంటారు. మరి ఇంకా మి మిగతా విషయాల్లో కూడా అరేంజ్ చేయడంలో, ఒక మీటింగ్ ఏదైనా అరేంజ్ చేయడం కానీ, లేకపోతే ఇంకేదైనా సరే ప్రతి విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన ఒక ప్రణాళికాబద్ధమైన పద్ధతిలో వారు అన్నీ చేస్తూ పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళను చూస్తే మనము ఎంతగానో మెచ్చుకోవాల్సిన వారం. ఎందుకంటే అది దేవుడిచ్చినటువంటి వరము. అలాంటి వరములు కలిగి ఉన్న వారిని మనము మెచ్చుకోవాలి తప్ప విమర్శిస్తూ ఉండకూడదు. మనుషులన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైనటువంటి తప్పులు జరుగుతూ ఉంటాయి. అయితే వాటిని బట్టి మనము ఎదుటి వాళ్ళని నిందిస్తూ ఉంటాము, చాలాసార్లు విమర్శిస్తూ ఉంటాము. ఈ అరేంజ్మెంట్ ఏంటి, ఒక్క చిన్న తప్పు జరిగినా కూడా అది వాళ్ళకు ఆపాదించి వాళ్ళను విమర్శిస్తూ ఉంటాము. అయితే ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రతి ఒక్కరూ తమకి ఇవ్వబడినటువంటి కృపావరం చొప్పున ప్రతి వరాన్ని కూడా ఎంతో చక్కగా మీరు ఉపయోగించండి. పరిచర్య అయితే పరిచర్యలో, బోధించువాడైతే బోధించుట బోధించుటలో, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలో, పంచిపెట్టువాడు పంచిపెట్టడంలో ప్రతి ఒక్కరు కూడా శుద్ధ మనస్సుతో చేయమని చెప్తున్నాడు. మనము కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కాబట్టి దేవునికి స్తోత్రం. మనమందరం ప్రతి ఒక్కరు కూడా పాటలు పాడగలిగిన వాళ్ళు ఉంటారు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వేయగలిగిన వాళ్ళు ఉంటారు, బైబిల్ చక్కగా అర్థవంతంగా చదివి చదివే వాళ్ళు ఉంటారు. మరి ఇలాంటి అన్నీ ఉన్నప్పుడు అలాంటి వా వాటిని మనము దేవుని మహిమ కొరకు వాడుతున్నామా లేదా మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము దేవునికి ఉపయోగకరంగా ఉండాలి, మనము ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉండాలి. మరి హెచ్చరించువారు అంటే చాలా మటుకు మనకు కౌన్సిలింగ్ కౌన్సిల్ చేసేవాళ్ళు, ఒక కొత్తగా వచ్చేటువంటి రక్షణ పొందిన విశ్వాసులకు మనము కొంత గైడెన్స్ ఇవ్వవలసి వచ్చింది వస్తుంది. అలాంటి గైడెన్స్ ఇవ్వడానికి కూడా శక్తి అంటే అలాంటి నిపుణత కలిగినటువంటి వారు కొంతమంది ఉంటారు. చాలా చక్కగా మాట్లాడతారు, వాళ్ళు కన్విన్సింగ్గా మాట్లాడతారు. అలాంటి అలాంటి టాలెంట్ అందరికీ ఉండదు కదా. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ టాలెంట్స్ అన్నీ కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఏమి ఉండవు. అయితే దేవుడు ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క తలాంతు పెట్టడం వల్ల మనమంతా కూడా కలిసి దేవుని సంఘంగా ఉంటూ దేవునికి మహిమకరంగా జీవిస్తూ దేవుని పరిచర్య చేయాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ఈ కృపావరములు అన్నీ కూడా మనము ఇతరులకు ఇతరులకు మనం చేసే పరిచర్యలో వినియోగించుకోవాలి. సేవాభావం కలిగి ఉండాలి. ఇంకా మనకు కొరింథీయులకు రాసిన పత్రికలో అనేకమైన కృపావరములు కనిపిస్తాయి. నాయకత్వము ఒక కృపావరము, పరిచర్య చేయగలగడం ఒక కృపావరం, మరి భాషలు మాట్లాడడం ఒక కృపావరం, ప్రసంగించడం ఒక కృపావరం. ఈ విధంగా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు మనలను ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించాడు. ఆయన మనము ఈ లోకంలో తాను మనం చేయాలని నియమించినటువంటి సత్క్రియలు చేయడానికి మనల్ని అద్భుతంగా ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులంగా ఉన్నాము. మనము ఒక ప్రత్యేకమైన సృష్టిగా ఆయన చేతి పనిగా ఉన్నాము. కాబట్టి మనమందరం కూడా ప్రత్యేకమైన వ్యక్తులము. దేవుని దృష్టిలో మనమంతా కూడా ఎంతో అద్భుతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడ్డాము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు అంటాడు కదా, నేను నన్ను నీవు నా గర్భ నా తల్లి గర్భంలో నిర్మించినప్పుడు ఆ ఆ సంగతి ఆలోచిస్తే నాకు ఆశ్చర్యము భయము రెండూ కలుగుతాయి అని చెప్తాడు. నిజమే కదా, మనము గర్భంలో రూపొందింపబడక మునిపే దేవుడు మనల్ని ఎరిగినవాడు, ఆయన మనల్ని ఏర్పరచుకున్నవాడు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి అప్పుడే అనేకమైన తలాంతులు మనలో పెట్టి ఉన్నటువంటి దేవుడు. అలాంటి దేవుడు ఎందుకొరకు ఆ తలాంతులన్నీ మనకిచ్చాడు అంటే మనము దేవునికి మహిమకరంగా వాడబడడానికే. మనం తప్పకుండా దేవునికి సేవ చేయాలి, పరిచర్య చేయాలి, ఏ విధంగా అయినా సరే. అసలు మనం అనుకుంటాము పరిచర్య అయ్యో అమ్మో నేను చేయలేను అని అనుకుంటాం కదా. మరి పౌలు ఏం చెప్తున్నాడంటే, సజీవ యాగముగా మీ శరీరంలోనే ఆయనకు సమర్పించుకొనుడి, అయితే ఇదే ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటున్నాడు. అంటే ఏం చేయాలి, మనం ఏం చేయని అవసరంలా, మనం చేయవలసిందల్లా మన శరీరాలను సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవడమే. ఎప్పుడైతే మనం సమర్పించుకుంటామో అప్పుడు మనం తప్పనిసరిగా ఊరికే ఉండము, ఖచ్చితంగా మనం ఏదో ఒక పని చేస్తాము. చిన్న పని అయినా అది కూడా సేవనే. మనం వెళ్ళి చర్చిలో చాపలు పరిచినా, చైర్స్ సరిగా వేసి పెట్టినా, మైకులు సరిచేసినా, లేకపోతే ఇంకేదైనా చేసినా, ఊడ్చినా తుడిచినా ప్రతిదీ కూడా సేవనే. కాబట్టి మనము దేవునికి ఎప్పుడైతే మనల్ని మనం సమర్పించుకుంటామో అప్పుడు మనము దేవునికి ఏ పని చేయకుండా ఊరికే ఉండడానికి మనము ఉండము. ఆ విధంగా ఉండడానికి మన మనసు ఉండదు. ఎందుకంటే మనము దేవుణ్ణి పరిశుద్ధ పరిశుద్ధుడైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించుకున్నాం అంగీకరించాము కనుక ఆయన మనలో ఉన్నాడు, ఆత్మ మనలో ఉన్నాడు, మనతో ఆయన సమస్తమును జరిగిస్తాడు, ఆయనే మనల్ని ప్రేరేపిస్తాడు. ఏ పని చేయడానికైనా మనం ముందుకు వెళ్తాము. అది దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి చేత మనము ముందుకు కదులుతూ మనము దేవుని పని చేస్తూ ఉంటాము.
దేవుడు తన కృప చొప్పున మనలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క తలాంతు ఇచ్చి ఉన్నాడు. వాటన్నిటిని కూడా మనం దేవుని మహిమ కొరకు వాడుకుందాం గాక వాడుకుందాం గాక. దేవుడు మనల్ని ఆ విధంగా పరిచర్యలో మన చేతనైనంత పని చేయడానికి మనము చక్కగా దేవుణ్ణి మహిమపరచడానికి ఉపయోగించుకొనుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అత్యున్నత సింహాసనం సింహాసనంపై ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, పాపులము అయోగ్యులమైనటువంటి మమ్మను మీరు ఏర్పరచుకొని ప్రభా, మమ్మల్ని ఒక ప్రత్యేకమైన సృష్టిగా ఏర్పరచుకొని మాకు అనేకమైన తలాంతులనిచ్చి మమ్మల్ని నీ మహిమ కొరకు వాడుకోవాలని మీరు ఏర్పాటు చేసుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. జగత్తు పునాది వేయబడక మునిపే మమ్మల్ని ఏర్పరచుకున్నారు తండ్రి. గర్భంలో రూపొందించేటప్పుడే తండ్రి మీరు మాకు తగినటువంటి ప్రతి ఒక్కరికి తగినటువంటి ఆ తలాంతులను ప్రభా మీరు మాకు ఇచ్చి ఉంటున్నారు ప్రభా. నీకు వందనములు తండ్రి. ప్రభా నాయన, మేము నీవు మా కొరకు మేము చేయాలని ఏర్పరిచినటువంటి సత్క్రియలు చేయడానికి ఈ లోకంలో సృష్టించబడ్డాము. నీ చేత చేయబడిన చేతి పని అయి ఉన్నాము. ఎంత గొప్ప సంగతి ప్రభా, ఎంత గొప్ప అద్భుతమైన కృప మీరు మాకు ఇచ్చారు తండ్రి. నీకు వందనములు. నీ కృప చొప్పుననే తండ్రి మేమందరము వివిధ తలాంతులను కలిగి ఉన్నాము ప్రభా. మేమందరము తండ్రి సంఘములో మరి ఒక్కొక్కరంగా చేరి తండ్రి నీ సేవ చేయడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి, మేము ఇంట్లో ఉన్నప్పటికీ బయట ఉన్నప్పటికీ మా పని స్థలంలో ఉన్నప్పటికీ తండ్రి మేము నీకు ఏ విధంగా చేయగలమో, ఏ విధంగా పని చేయగలమో ఆ విధంగా మేము చేయగలగడానికి సహాయం చేయండి ప్రభా. మాకు మాటలు చక్కగా వచ్చినట్లయితే చక్కటి మాటలతో ఇతరులను ఆదరించే కృపను దయచేయండి మా తండ్రి దేవా. సహాయం చేసే గుణం మాకెక్కువ ఉన్నట్లయితే ఎక్కడ ఎలాంటి పరిస్థితిలోనైనా వారికి సహాయపడేటువంటి గుణాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆ ప్రేరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. పాటలు పాడేవారు మరి మరి వాయిద్యములు వాయించేవారు అనేక విధాలుగా నీ సన్నిధిలో నిన్ను మహిమపరుస్తూ మరి నీ సేవ చేస్తుండగా నీకు వందనాలు ప్రభా. సేవకులను ఆశీర్వదించండి ప్రభా. ఎంతోమందినైనా ఎంతో చక్కగా బోధించేటువంటి తలాంతు కలిగి ఉన్నందుకే నీకు వందనాలు ప్రభా. ఆ విధంగా తండ్రి వారు అనేక అనేకులను ఆకర్షించి నీ రక్షణలోనికి తీసుకొస్తున్నందుకు వందనములు ప్రభా. తండ్రి, కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళని మీరు దీవించండి ప్రభా. వారు కూడా తండ్రి నూతన విశ్వాసులనైనా లేకపోతే అవిశ్వాసులనైనా ప్రభా మరి ఏమీ తెలియని వారినైనా ప్రభా నీ సన్నిధికి నడిపించగలగడానికి వారికి ఇచ్చినటువంటి ఆ గొప్ప తలాంతుని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము ప్రతి ఒక్కరికి ఒక తలాంతు తప్పకుండా మీరు అనుగ్రహించి ఉంటారు. కొంతమందికి ఒకటి కంటే మించి ఎక్కువగా ఇచ్చి ఉంటారు. మరి ఆ తలాంతులను మేము కలిగి ఉన్నందుకే నీకు వందనములు. ముఖ్యంగా ప్రభా, ప్రార్థనా వరం కూడా అనేక మంది కలిగి ఉన్నారు. మా ప్రభా, మేమందరం కూడా మా సమయంను పోనీయక అనేకుల కొరకు ప్రార్థించగలిగే కృపను కూడా మాకు దయచేయమని, ఈ విధంగా ప్రభా మేమందరం కూడా మనస్సు మారి నూతనపరచబడి ప్రభా సజీవ యాగముగా మా శరీరాలను నీకు సమర్పించుకొని నీ సేవలో ఉండడానికి కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడై ఉన్నారు మా తండ్రి, నీకు వందనాలు తండ్రి. మా ప్రభా, మాకు మా పనులలో క్షేమంగా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన, మేము ఎక్కడ ఉన్నప్పటికీ నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించి తండ్రి, వారు నూతనంగా అనేకమైన కోర్సెస్లో జాయిన్ అవ్వడానికి సిద్ధపడుతుండగా వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి. దేవా, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. అనేకమైన మార్గములను వారి ఎదుట తెరవండి తండ్రి. నిరాశ నిస్పృహలకు గురి కాకుండా కాపాడండి ప్రభా. మా తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వివాహ ప్రయత్నములు సఫలం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. సంతానం కోసం ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి ప్రభా. వారికి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించి వారిని సంతోషపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా తండ్రి ఎంత సమస్యలలో మరి ప్రభా భయంకరమైన నిస్పృహలో కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి. అనారోగ్యంతో బాధపడుతూ ప్రభా భయంకరమైనటువంటి వేదన పడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి ప్రభా. తండ్రి, అనేక మంది ఈ దినము అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారేమో, వారందరినీ దీవించి తండ్రి వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఆర్థికమైనటువంటి సమస్యలు రాకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో ఆదరణ అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. మనస్పర్ధలు లేకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా దేవ, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని తండ్రి అక్కడ మీరు ఉండండి ప్రభా. పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాము. ఇజ్రాయెల్ యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగర్లలో క్షేమంను వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నా సమస్యలను తీసివేయండి. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా అనేకమైన దుర్వ్యసనాలకు బానిసలై ప్రభా నీకు విరోధంగా నీకు దూరంగా జీవిస్తున్నారో అలాంటి వాళ్ళను మీరు ఆకర్షించుకొని తండ్రి వారిని నీ వైపునకు నీ నీ సన్నిధికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, సహాయం చేయమని వేడుకొంచున్నాము మా ప్రభా. తండ్రి, మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ఈ ఎలక్షన్స్ జరుగుతుంటుండగా నాయన ప్రతి చోట నాయన మీరుండండి. నా సమస్తం కూడా న్యాయముగా నీతిగా జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మేము కూడా మా ఓటు హక్కును వినియోగించుకొని ఉండగా తండ్రి, మేము చక్కగా మరి విఘ్నతతో వాటిని ఉపయోగించుకోవడానికి ప్రభా, మరి క్రీస్తు క్రీస్తుకు వ్యతిరేకమైన ఓ గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకమైన సమస్యలతో బాధపడుతున్నాం నాయన. ముఖ్యంగా క్రైస్తవులు ఎంతగానో బాధపడుతున్నారు, అనేకమైన హింసలకు గురవుతున్నారు. మా ప్రభా, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రానున్న దినాలలో ఇంకాను అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సంతోషకరమైన జీవితము వారికి అనుగ్రహించండి తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యున్నత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.